భవిష్యత్ కార్యాచరణను కూడా వెళ్ళిన తర్వాత పొలిటికల్ అడ్వైజరీ కమిటీ సమావేశాన్ని ఏర్పాటు చేసి ఏ విధంగా ముందుకు వెళ్ళాలి ఏ రకమైన ఒత్తిడి తీసుకురావాలి చట్టపరమైన న్యాయపరమైన ప్రజాక్షేత్రంలో తీసుకోవాల్సిన కార్యాచరణ మీద హైదరాబాద్కు వెళ్ళి పిఏసీ సమావేశాన్ని ఏర్పాటు చేసి భవిష్యత్ కార్యాచరణను నిర్ణయించడం జరుగుతుంది ఖచ్చితంగా చేయాలనే చిత్తశుద్ధితోనే నిరంతరం ప్రయత్నం చేస్తున్నాము సాధ్యాసాధ్యాలను అన్నిటిని కూడా పరిగణలోకి తీసుకొని పార్టీ ఆ తర్వాత ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది ఏ విధంగా ముందుకు వెళ్ళాలనే దాని మీద ఆల్రెడీ కోర్టులోనే ఆ కేసు వాదనలు జరుగుతుంది వాయిదాలు వేసిండు అన్ని రాష్ట్రాల చీఫ్ సెక్రటరీలకు రాష్ట్ర ప్రభుత్వాలకి సుప్రీంకోర్టు వాళ్ళ వాళ్ళ యొక్క స్పందనని చెప్పమని ఆదేశాలు ఇచ్చింది ఖచ్చితంగా ఈ అంశంలో కేంద్ర పార్టీని సంప్రదించి రాష్ట్ర ప్రభుత్వం యొక్క విధానాన్ని కోర్టుకే తెలియజేయడం జరుగుతుంది ఏండి ఫార్టీ టూ పర్సెంట్ ఎట్లా చేయాలేదు ఒకవేళ పార్టీ పరంగా చేయగలగాం అఫీషియల్గా చేయడానికి లేకనే చట్టం కదా ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వం పంపించిన బిల్లులను గవర్నర్ గారు ఆమోదించుంటే ఈ సమస్యనే లేదు ఆ బిల్లులను ఆమోదించకుండా గవర్నర్ గారు రాష్ట్రపతికి పంపించారు అందుకోసం ఢిల్లీ రావాల్సి వచ్చింది ఇప్పుడు పార్టీ పరంగా ఏ నిర్ణయం తీసుకోవాలి ప్రభుత్వ పరంగా ఏ నిర్ణయం తీసుకోవాలో పిఎసీలో చర్చిస్తాం మీరు చెబుతున్నది కూడా మా పరిగణలో ఉన్నది మేము చిత్తశుద్ధితోనే దీన్ని అమలు చేయాలనుకుంటున్నాం దానికి అవసరమైన కార్యాచరణ అందరినీ సంప్రదించి ఎందుకంటే అందరి ముఖ్యమైన నాయకులు సీనియర్ నాయకులు వి హనుమంతరావు గారు కేశవరావు గారు జానారెడ్డి గారు ఈ విధంగా చాలా మంది సీనియర్ లీడర్స్ అందరూ కూడా ఉన్నారు వెనక్కి వెళ్ళిన తర్వాత పిఎస్సి సమావేశాన్ని ఏర్పాటు చేసి అక్కడ కార్యాచరణ భవిష్యత్ కార్యాచరణను ఏ విధంగా అమలు చేయాలి నలభై రెండు శాతాన్ని అక్కడ అసెంబ్లీలో రికార్డు ఉంటుంది కిషన్ రెడ్డి కాదు కదా కిషన్ రెడ్డి గారు ఏమన్నా అసెంబ్లీ సెక్రటరీనా కాదు కదా అసెంబ్లీలో ఒక కార్యాచరణ ఉందా అసెంబ్లీ రికార్డు ఉందో చూడండి సో ఇక్కడ తొండివాదన వితండవాదంతోనే మాకు సంబంధం లేదు ఎక్కడ బీసీలకు బీసీ రిజర్వేషన్లలో ముస్లింలకు పది శాతం ఉందో ఏ బిల్లులు ఉందో ఏ ఎక్కడ మేము ప్రతిపాదించడం కిషన్ రెడ్డి గారిని ఉంది అర్థం పర్థం లేని వాదలు కేంద్ర మంత్రిగా ఉండి గల్లీలో ఎవరో లీడర్లు మాట్లాడినట్టు గల్లీ లీడర్లు మాట్లాడినట్టు చెట్టు కింద లీడర్ లాగా ఊకదంపుడు ఉపన్యాసాలు కిషన్ రెడ్డి గారు ఇవ్వడం వారికి భావ్యం కాదు అవును వాళ్ళకి లేదు చిత్తశుద్ధి లేదు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లో పది రోజుల్లో మొత్తానికి మొత్తం అన్ని చట్టం చేసి పది శాతం రిజర్వేషన్లు ఇచ్చిన బీజేపీకి రైతు వ్యతిరేక నల్ల చట్టాలు ఒకటే రోజులు ఆమోదింపజేసుకున్న బీజేపీకి ఓబీసీ రిజర్వేషన్లు ఇవ్వాలన్న ఆలోచనే లేదు పోనీ మీకు ఆలోచన నుంచే చట్టం చేయండి పార్లమెంట్లో మీరే చేయండి నలభై రెండు శాతం ముస్లింలకు మైనర్ చేసి ఓబీసీలకు రిజర్వేషన్లు ఇస్తామని మోడీ గారికి చెప్పి మీరే బిల్లు పెట్టండి పార్లమెంట్ జరుగుతుంది కదా మీరు చెప్తున్న దాంట్లో చిత్తశుద్ధి ఉంటే కేంద్ర ప్రభుత్వం మీదే కేంద్ర ప్రభుత్వం బిల్లు పెట్టి పొద్దున పెడితే సాయంత్రం వరకు లోక్సభలో పాస్ అయితే రాత్రికి పన్నెండింటి వరకు నడితే రాజ్యసభలో ఇరవై నాలుగు గంటలు తిరక్కముందే మీరు చెబుతున్న రిజర్వేషన్లు మీరు చెప్తున్న విధి విధానాలతో మీరే పార్లమెంటు చట్టం చేయటప్పుడు ఆటోమేటిక్గా అన్ని రాష్ట్రాలు అమలు చేయాల్సిందే కదా అంటే మైనారిటీలు ఈ దేశంలో ముఖ్యమంత్రులు కాకూడదా జనరల్ సీటు ఉన్న మైనారిటీలు ముఖ్యమంత్రులు కావచ్చు చాలా మందిని కాంగ్రెస్ పార్టీ మైనారిటీలను ముఖ్యమంత్రిని చేసింది రాష్ట్రపతులను చేసింది ఏం బాధను మాట్లాడుతుండేనా అర్థం ఉందా ఏమన్నా అంటే ఈ దేశంలో మైనారిటీలకు తావు లేదా ఉండనియరా భారత రాజ్యాంగం ఏం చెప్తుంది ఈ మాత్రం కూడా కేంద్ర మంత్రికి అవగాహన లేదా అసలు ఏమన్నా అర్థం ఉందా ఈ దేశంలో ఎంతో మంది మైనారిటీలను కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రులను చేసింది వివిధ రాష్ట్రాలకు వాళ్ళ బాధ ఎక్కువ కులాలు ఉన్నాయన్నా ముస్లింలు ఉన్నారా ఇందులో అది ఏందో చెప్పమాను మీరే నియంత్రించండి వాళ్ళందరినీ కూడా తొలగించుకుంటే కేంద్రంలో చట్టం చేయండి మీ చేతిలో ప్రభుత్వం ఉంది మీరు చట్టాలు చేయొచ్చు మీరు శాసనాలు చేయొచ్చు మీరు ఏమేమి చేస్తారో చేయండి మీరు బహానాలు ఎత్తుకండి మీ బహానాలు అన్నీ కూడా బీసీలను దెబ్బతీయడానికి ఉపయోగపడుతున్నాయి తప్ప బీసీలకు మేలు జరగడానికి లేదు నేను సింపుల్గా డిమాండ్ చేస్తున్నా ఓబీసీ రిజర్వేషన్లు నలభై రెండు శాతానికి పెంచాలి ఇది మా విధానం మీ విధానం ఏందో చెప్పండి దాని ప్రకారం పార్లమెంట్లో చట్టం చేయండి మేము మా విధానం ప్రకారం బ్లాంకెట్గా ఎన్ బ్లాక్ రిజర్వేషన్లు ఇచ్చినాం ఎస్సీలకైనా ఎస్టీలకైనా ఓబీసీలకైనా ఎన్ బ్లాక్ రిజర్వేషన్ ఇచ్చినాం మీరు అట్లా కాకుండా ఏం చేస్తున్నారో మీరు చెప్పండి మీరు మీ మీ విధానం ఏందో చెప్పండి చట్టం చేయండి పార్లమెంట్లో చర్చ చేయండి ఎన్నికలు రిజర్వేషన్లు అనేదానికి ఇప్పుడు రాష్ట్ర దగ్గర పెండింగ్ ఉన్నది కాబట్టి ఇవన్నీ చర్చలు ఎన్నికలు ఎవరు నిర్వహించాలనో ఎన్నికల అధికారులు ఎవరు నిర్వహించాలనో అది తెలుసు పరి రిజర్వేషన్లు రావు వస్తే గవర్నర్ గారు ఆమోదిస్తాం మా పరిధిలో ఉన్న బిల్లులు శాసనసభ ఆమోదించిన బిల్లులను గవర్నర్ గారు ఆమోదిస్తే పంచాయతీ లేదు ఆ బిల్లులను ఆమోదించకుండా రాష్ట్రపతి గారు రాష్ట్రపతి గారికి గవర్నర్ గారు రాష్ట్రపతికి పంపించిన కాబట్టి ఇప్పుడు ఇది చర్చ జరుగుతున్నది ఇంకా ఇప్పుడు అందుకే ఎట్లా పోవాలనే దాని మీదనే ఢిల్లీకి వచ్చినాం అన్ని ప్రయత్నాలు చేసినాం వస్తారు చాలా విషయాలు పార్లమెంట్లో చర్చ జరుగుతున్నాయి అడ్జ్మెంట్ మోషన్ ఇచ్చిందో వాళ్ళు ఆమోదించలేదు అందుకే ఇక్కడ ఎంపీల కూటమి అందరినీ కలిసినము వాళ్ళందరూ కూడా ధర్నాకు వచ్చారు అన్ని ప్రయత్నాలు చేసినాము వివిధ రకాలుగా ప్రయత్నం చేస్తున్నాము వీటిని పరిష్కరించుకోవడానికి ఏది ఓవర్నైట్గా అన్ని జరగవు నేను ఎన్ని ఎన్ని పార్టీలు ఎంతమంది ఎంపీలు వచ్చినో మీరు చూసిరు కదా ఎవరే బుర్రలేని మాటలు రాహుల్ గాంధీ ఖర్గే గారు ఇందిరాభవన్ వచ్చి కూర్చొని నాలుగు గంటలు కూర్చొని మేము ఇచ్చిన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చూసి దేశానికే సందేశం ఇచ్చారు ఇది దిస్ ఈజ్ వన్ ఆఫ్ ద బెస్ట్ మోడల్ ఇన్ ఇండియా వన్ హ్యాస్ టు ఫాలో తెలంగాణ మోడల్ అని చెప్పి ఖర్గే గారు రాహుల్ గాంధీ గారు సంపూర్ణంగా నాలుగు గంటలు కూర్చొని చెప్పిండ్రు ఆ తెల్లారి తాల్కటూర టేరియంలో దేశంలో ఉన్న వాళ్ళు అందరినీ పిలిపించి రాహుల్ గాంధీ ఖర్గే గారు మద్దతు ఇచ్చిండ్రు ఒక ప్రాసెస్ కంటిన్యూస్ ప్రాసెస్ ప్రతిరోజు ఈయన రాలేదు అసలు పార్లమెంట్కి రాని ప్రధానమంత్రి గురించి వాళ్ళు మాట్లాడారు పెండింగ్ ఉన్న బిల్లుల గురించి ఏం మాట్లాడారు రోజు వెళ్ళే పనిచేయాలో వాళ్ళే చెప్తారా సీబు సోరేన్ గారు చనిపోయినారు ఆ కుటుంబాన్ని పరామర్శించడని రాహుల్ గాంధీ వెళ్ళి అక్కడ నుంచి కోర్టులో కేసు పెట్టారు తప్పుడు కేసు తప్పుడు కేసు పెట్టిండు కాబట్టి లా అబైడింగ్ సిటిజన్గా కోర్టు అటెండ్ చేసిండు రాహుల్ గాంధీ ఇంత కూడా జ్ఞానం లేకుండా అజ్ఞానంలాగా మాట్లాడితే మనం ఏం చేస్తాం జాలి పడడం తప్ప అర్థం పర్థం లేని ఆరోపణలు ఆయన లేడు ఈయన లేడు వాళ్ళు ఎవరు లేరు మీ రోగి మీకేం రోగం వచ్చింది మీకు ఏమైనా పెద్ద రోగం వచ్చిందా మీరు చేయొచ్చు కదా అడుగుతున్నది మిమ్మల్ని కదా ఇప్పుడు బీజేపీ వాళ్ళకు ఏమైనా పెద్ద రోగం వచ్చిందా ఎందుకు చేస్తలేరు అన్ని స్థాం అఫీషియల్గా మీటింగ్ ఏర్పాటు చేస్తే కిషన్ రెడ్డి గారికి సెక్రటేరియట్లోనే చీఫ్ సెక్రటరీ ప్లానింగ్ డిపార్ట్మెంట్ స్పెషల్ చీఫ్ సెక్రటరీ అందరు అధికారులతో అఫీషియల్గా నేను మొత్తం అవగాహన కోసము అఫీషియల్ ఇది పెడతాను సెక్రటేరియట్లో ఎప్పుడో డేట్ ఫిక్స్ చేయమను కిషన్ రెడ్డి గారిని కృష్ణ అందుకే కిషన్ రెడ్డి గారిని రమ్మంటున్నా మొత్తం కలిపి చీఫ్ సెక్రటరీ ప్లానింగ్ డిపార్ట్మెంట్ చూసింది ఇదంతా బీ వన్ మ్యాన్ కమిషన్ చూసింది ఇదంతా బీసీ కమిషన్ చూసింది దీంట్లో వివిధస్త అందరిని పిలిపించి అఫీషియల్ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తారు అన్అఫీషియల్గా నేను కిషన్ రెడ్డో లేకపోతే మహేష్ గౌడ్ గారు కిషన్ రెడ్డి వ్యక్తులుగా మాట్లాడుకున్నట్టు కాదు ప్రభుత్వ పరంగా స్పష్టంగా సోషల్ జస్టిస్ మినిస్టర్ కూడా రమ్మనుండే తెలంగాణకు దారికర్షులు కూడా మేమే ఇస్తాం ఇద్దరు కేంద్ర మంత్రులకు ఎక్స్ప్లెయిన్ చేస్తాము దాంట్లో ఏమన్నా అనుమానాలు ఉంటే అక్కడే మొత్తం ఎంటైర్ టీమ్ ఉంటుంది లేదు కిషన్ రెడ్డి గారు నిక్కడనే టైం పెట్టమని ఉంటే నేను అందరినీ యంత్రాంగాన్ని అంతా తీసుకొని వస్తే ఢిల్లీకి ఇప్పుడు మనం ఏం అడుగుతున్నామో ఆయన ఏం మాట్లాడుతుడు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు రాష్ట్రంలో కేంద్రంలో రిపీట్ చేసిందా లేదా కాంగ్రెస్ పార్టీ ఏం మాట్లాడుతుండే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో భారతదేశంలో రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది రిపీటెడ్గా రెండుసార్లు కాంగ్రెస్ పార్టీ గెలిచి చూపించింది అర్థం లేని వాదనలు అంత కోరుకుంటే ఇరవై తొమ్మిది ఎట్లా తెలంగాణ గెలుస్తా కదా అప్పుడు చూపిస్తా కేంద్రంలో గెలుస్తాం కదా అప్పుడు అప్పుడు చూపిస్తా రాష్ట్రంలో కేంద్రంలో ఎట్లా గెలుస్తామో అంట ఖచ్చితంగా ప్రయత్నం చేయమని నేను అదే చెప్తున్నా మోడీని గద్దె దించుతామని మేము సవాల్ చేస్తున్నాం దిగకుండా ఆయన ఎట్లా అటు పడుతుడో పడ్డమను నూట యాభై సీట్లు దాటనీయమని చెప్తున్నా నేను ఈరోజు బీజేపీకి కేంద్రంలో అయ్యా అధికారంలోకి వచ్చిన తర్వాత చేయాల్సిన ప్రక్రియలు చేసిన తర్వాత వారు నియమించిన గవర్నర్ గారు ఆ బిల్లులను ఆమోదించకుండా రాష్ట్రపతి ఆమోదం కోసం పంపించిండు వారు నియమించిన గవర్నర్ గారు రాష్ట్రపతి ఆమోదం కోసం పంపించిండు కాబట్టి ఇవన్నీ చర్చలు మేము చట్టం చేసిన తర్వాత గవర్నర్ గారు ఆమోదిస్తే చర్చలకే తావులేదు ఈ చర్చలన్నీ కూడా అర్థంపర్ధం లేని చర్చలు కిషన్ రెడ్డి గారు చేస్తున్న వాదన పసలేని వాదన పైసకు పనికిరాని వాదన ఇక నేను అదే చెప్తున్నాను కదా ఎవరిది డ్రామానో ఎవరిదే నిజమో తెలంగాణకు వస్తే తెలుస్తుంది ఇలా ఢిల్లీలో కూర్చొని మాట్లాడితే ఏం తెలుస్తుంది హలోక్ राहुल गांधी जी जो पदयात्रा में भारत जोड़े में वादा किया था इस देश को और तेलंगाना जनता को खासकर तेलंगाना में कांग्रेस सरकार बनने के बाद जनगणना में जाति गणना के साथ साथ ओबीसी रिजर्वेशन बयालीस परसेंट बढ़ाने के लिए वादा किया था राहुल गांधी वादा को उम्मीद लेकर तेलंगाना जनता ने कांग्रेस सरकार बनाए कांग्रेस सरकार बनते ही तुरंत पन्नम प्रभाकर जी नेतृत्व में हम लोग चार फ़िब्रवरी चौबीस साल से लेकर चार फ़िब्रवरी पच्चीस एक साल में सब प्रोसेस कर दे के बिल बना दे के गवर्नर को भेज दिए एजुकेशन एम्प्लॉयमेंट फोर्टी टू परसेंट पोलिटिकल रिजर्वेशन इन लोकल बॉडीज फोर्टी टू परसेंट दो बिल बनाए असेंबली में चर्चा किए इनानमस रेजोल्यूशन पास हुए बीजेपी बी आर एस एम एम सी पी एंड गवर्नमेंट हैव एक्सेप्टेड दिस टू बिल्स हम लोग गवर्नर साहब को भेज दिए राजभवन में जो पास होने का बिल थे वो राजभवन से प्रेसिडेंट भवन को आ गए चार महीने से हम इंतजार किए राष्ट्रपति जी ये बिल पास किए तो हम चुनाव को जाने के लिए तैयारी किए और तेलंगाना हाईकोर्ट ने सितंबर थर्टीन के अंदर ये चुनाव करने के लिए भी हम लोगों को आदेश दिए इसीलिए हम लोग कोशिश किए हम लोग राष्ट्रपति जी का अपॉइंटमेंट मांगे हम लोग मोदी जी का अपॉइंटमेंट मांगे कुछ नहीं मिल रहा है वहाँ से उसके अलावा बहाना बोल रहे हम लोग ये रिजर्वेशन में मुसलमान रिजर्वेशन है इसीलिए हम लोग पास नहीं कर रहा है मैं सीधा सीधा इन लोगों का सोच इन लोग पिछले सालों में क्या क्या किया हम लोग जनता को बोलना चाहते हैं जिस दिन मंडल कमीशन बनाया मंडल कमीशन ओबीसी रिजर्वेशन लागू करने के लिए कोशिश किए तो कमंडल यात्रा निकाले रथ यात्रा निकाले तब आपको पता है देश में क्या हुआ उसके बाद आईआईटी आईआईएम सेंट्रल यूनिवर्सिटी में ओबीसी रिजर्वेशन के लिए मनमोहन सिंह जी और सोनिया जी कोशिश किए तो जब रोकने के लिए कोशिश किया यूथ फॉर इक्वालिटी के नाम पे जब बिल के खिलाफ कार्रवाई की है भारतीय जनता पार्टी आज भी हम ओबीसी रिजर्वेशन बढ़ाने के लिए जो कोशिश कर रहा है मुसलमान के नाम पर रोकने के लिए कोशिश कर रहे हैं मैं सीधा सीधा ये सवाल किया पिछले बार यहीं से आज भी मैं सवाल कर रहा हूं जो बीजेपी का सोच दारा नागपुर आर राष्ट्रीय कार्यालय से उन लोगों को संदेश मिलते है वो महाराष्ट्र में आरएसएस राष्ट्रीय कार्यालय महाराष्ट्र में मुसलमानों को रिजर्वेशन मिल रहा है नरेंद्र मोदी जी जहां पर जन्म लिए गुजरात गुजरात में मुसलमानों को रिजर्वेशन मिल रहा है नरेंद्र मोदी जी ने एक पत्रकार को यह बयान दिया जब वो मुख्यमंत्री था तब वो रिजर्वेशन मुसलमानों को लागू किए खुद ने बयान दिया आज उत्तर प्रदेश नरेंद्र मोदी जी रिप्रेजेंटेशन कर रहे वाराणसी से वहां पर भी मुसलमानों को रिजर्वेशन लागू है मैं सीधा सवाल कर रहा हूं किशन रेड्डी जी बंडी संजय जी जो भी हो भारतीय जनता पार्टी के महाराष्ट्र गुजरात उत्तर प्रदेश में मुसलमानों का रिजर्वेशन हटा के अब बयान दो बहाना मत बनाओ तेलंगाना ओबीसी के खिलाफ जो कार्रवाई चल रहा है ये साजिश है सरासर ओबीसी द्रोही है बीजेपी बीजेपी को जो मदद दे रहा है हम जो जंतर मंतर में धरना किए हम लोग ऐलान किए थे सड़क से लेकर संसद तक हम लोग लड़ेंगे हम लोग हासिल करेंगे ओबीसी रिजर्वेशन के लिए वो कोशिश में हम लोग लगे रहा तो BRS बी ने बीजेपी के बी टीम बनकर अपने खिलाफ हमारे खिलाफ बयान दे रहा है में ड्रामा चल रहा है भाई हम ड्रामा कर रहे हैं BRS BJP बीजेपी बी वाले खुदकुशी कर लेके सुसाइड कर लेके जंतर मंतर में धरना कर के अगर रिजर्वेशन दिलाए तो शहीद बनेगा एक बड़ा मार्लमेंट कुछ बनाएंगे तेलंगाना में ओबीसी के लिए जो शहीद हुआ बीजेपी बीआरएस वाले को क्यों झूठे बातों से ओबीसी को अन्याय करने के लिए जो कोशिश कर रहे हैं सरासर एक ठीक नहीं है इसीलिए हम लोग साफ साफ कह दे रहे हैं मोदी जी आप हमारे रिजर्वेशन को रोकने के लिए कोशिश मत करो अगर आपके कोशिश ऐसी जारी रहेंगे आने वाले चुनाव में आपको हटा देकर राहुल गांधी जी को प्रधानमंत्री बना देकर हम रिजर्वेशन हासिल कर लेंगे क्योंकि जितने भी इस देश में राजनीतिक दल है आजादी मिलने के बाद कांग्रेस पार्टी संविधान देने के बाद ये सब सारे राजनैतिक दल बन चुका है मगर एक ही राजनीतिक दल आजादी से पहले है वो कांग्रेस पार्टी कांग्रेस पार्टी के लिए कोई सिखाने का जरूरी नहीं है जिस दिन इस देश के आबादी पूरा आजादी के लिए जब लड़ रहे सोच रहे थे तब कांग्रेस पार्टी ने जन्म लिया हम लोग शहीद होकर इस देश जनता को आजादी दिलवाए जब इस देश जनता को संविधान का जरूरत है संविधान हमने दिए इस देश को तिरंगा झंडा हमने दिए इस देश में सी एस सी रिजर्वेशन लेकर ओबीसी रिजर्वेशन तक कांग्रेस पार्टी ने दिया हुआ है जब जब जनता की जरूरत है वो जरूरतों को हम पूरे किए आज भी हम लोग कोशिश कर रहे हैं हम लोग लड़ रहे हैं विपक्ष में लड़ रहे हैं। अगर कामयाब नहीं हुआ तो सरकार बनक, बना दे के हम लोग कामयाब हो जाएंगे एक दो दिन रोक सकता है लोग मगर जो बीच में आता है राहुल जी सोचदार को कांग्रेस सोचदार को रोकने के लिए जो भी रोकने के लिए कोशिश करेगा सबको हटा देंगे सबको मिटा देंगे मिट्टी में मिला देंगे लाल किले पे तिरंगा झंडा लहराएंगे राहुल जी को प्रधानमंत्री बनवा के हम ओबीसी रिजर्वेशन लागू कर देंगे हम मोदी जी को इसीलिए मोदी जी परम भक्त निशिकांत दुबे जी को मैं ये बात साफ कहना चाहता हूं वो बयान दिया हुआ है पिछले हफ्ते में बिना मोदी जी चुनाव लड़े तो 150 सौ सीट एक से ज्यादा बीजेपी को नहीं मिलने वाले हाँ आज के तारीख में डायरी में लिखो निशिकांत दुबे जी मोदी जी के नेतृत्व में हम चुनाव लड़ेंगे राहुल जी के नेतृत्व में हम लड़ेंगे मोदी जी के नेतृत्व में आप लड़ो आने वाले चुनाव में 150 से एक सीट भी ज्यादा नहीं आने देंगे जो कंडीशन लगा सेवेंटी फाइव ईयर्स कट ऑफ अदवाणी जी को मुरली मनोहर जोशी जी को हटाने के लिए मोदी जी ने यह कानून लागू किए जिस दिन गुजरात में बहुत सारे गड़बड़ हुआ तब आज अटल जी ने मोदी जी को हटाने के लिए कोशिश है, नहीं हटा सका मोहन भागवत जी ने आज कोशिश कर रहे हैं मोदी जी को हटाने के लिए मगर वो हटने वाले नहीं है हमें पता है आपको भी पता है मगर राहुल गांधी जी के नेतृत्व में कांग्रेस पार्टी मोदी जी को हटा देंगे कुर्सी से उतारेंगे लाल किले पे तिरंगा झंडा लहराएंगे आज नहीं है तो कल ओबीसी के लिए हम लोग खुद कानून बनाएंगे तब तक किशन रेड्डी जी झूठ बोलना छोड़ दो आप जितने बार झूठ बोलेगा मैं उतने बार सच बोलूंगा आपके बारे में आपके पार्टी के बारे में मोदी जी के बारे में इतने बार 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 कह रहा है मुसलमान रिजर्वेशन के बहाना आरएसएस राष्ट्रीय कार्यालय है नागपुर में महाराष्ट्र में पहले हटा दो मुस्लिम रिजर्वेशन गुजरात में मोदी जी जन्म लिए वहां पर भी हटा दो मोदी जी उत्तर प्रदेश से सांसद बन के आए प्रधानमंत्री बने उत्तर प्रदेश में हटा दो ये तीन राज्यों में आप हटा के तेलंगाना राज्य को आप सुझाव दो बहानों से सरकार नहीं चलने वाले बहानों से आप बचने वाले नहीं है तेलंगाना चार करोड़ जनता बहुत होशियार है आपसे भी ज्यादा इस देश को चला है तेलंगाना का धरते पुत्र पी नरसिंह राव ने इस देश को कैसे आगे लेकर जाना है तेलंगाना ने रास्ता दिखाया इतना याद रख के आप राजनीति करो

सवाल कड़ा किया देश भर चर्चा होने हमें भी पता है कि भारतीय जनता पार्टी चुनाव में जीतने के लिए क्या क्या कोशिश कर रहा है यह सब सारे साजिश देश भर चर्चा होने आने वाले बिहार इलेक्शन में जो कोशिश कर रहा है सरकार बनाने के लिए सब होशियार रहना मीडिया के साथ साथ इस देश के जनता क्योंकि अब कितना भी मेहनत करो लोग कितना भी चाहिए ऐसे सरकार बनाने में अगर बीजेपी बार बार कामयाब होते गए तो देश के लिए नुकसान है यह प्रजातंत्र राजतंत्र में ऐसे कोई भी कोशिश की है ठीक नहीं है इसीलिए हम लोग सब सोचकर एक गंभीर समस्या है देश को आगे लेकर जाने के लिए हम लोग सब चर्चा करना है एक रास्ता निकालना है जहाँ तक मैं समझता हूँ ये रास्ता का एक ही जवाब है मोदी जी को हटाने का जब तक मोदी जी कुर्सी में बैठेगा ये सब सारे होते रहता है एक बार दंगल होगा एक बार जाति के नाम पे, एक बार भाषा के नाम पे, दूसरे बार इलेक्शन कमीशन के नाम पे कुछ ना कुछ गड़बड़ होते रहता है। सब समस्याओं का एक ही जवाब है मोदी जी को हटा दो ఇక ఆయన పిచ్చి ఆయన ఏ మాటలు మాట్లాడుతాడో ఆయనకే తెలియదు ఇప్పుడు ఢిల్లీకి ఎందుకు వచ్చినాము మేము పంపించిన బిల్లులను ఆమోదించకుండా గవర్నర్ గారు రాష్ట్రపతి దగ్గరికి పంపించాడు ఎన్నికల ప్రక్రియ ప్రభుత్వ పరిపాలన అనేది అవగాహన ఉంటే ఎవరు ఇట్లాంటి పిచ్చి మాటలు మాట్లాడరు ఆయన పిచ్చితనము అసంతృప్తి కుటుంబ సమస్యలను ఎదుర్కోలేక వాటిని దృష్టి మరల్చడానికి ఇట్లాంటివి ఏవో మాట్లాడుతుంటారు వాటి గురించి మేమంతా పట్టించుకోము మీరంతా చింత చేయాల్సిన అవసరం లేదు ధన్యవాదాలు